శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. సో ఈరోజు మన డివోషనల్ వ్లాగ్ అయితే సాయిబాబాది 9 గురువారాల వ్రతం అయితే నేను స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు రెండో వారం. మరి రెండో వారం పూజ ఎలా చేసుకున్నాను, వ్రత కథ ఎలా ఉంటుంది, వ్రత కథలో భాగంగా జరిగిన మహత్యాలు ఏంటివి, ఇంకో 2 స్టోరీస్ చూద్దాము. లాస్ట్ వీక్ 2 స్టోరీస్ వివరించాను, ఈ వీక్ కూడా 2 స్టోరీస్ చెప్తాను ఏంటివి అనేవి. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో ముందైతే దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో బుధవారం మంగళవారం వరకు పెట్టిన పూజ చేసిన పూలన్నీ తీసేసి అక్కడ దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదివరకు ఎలా ఉండేదంటే నేను గురువారం గురువారం మట్టుకే క్లీన్ చేసేదాన్ని. ఇప్పుడు అది కాస్త మండేకి రీపోన్ చేశాను. ఎందుకంటే సో గురువారమే షెల్ఫ్ అంతా క్లీన్ చేయాలి, గురువారమే దేవుని సామాన్ అంతా క్లీన్ చేసుకోవాలంటే it's time taking process. అందులోనూ పూజకి మినిమం గంట ఖచ్చితంగా పడుతుందండి. అది కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చేస్తే, నిమ్మలంగా చేస్తే గంటన్నర పడుతుంది మొత్తం 9 గురువారాల వ్రతం మొత్తం పూజ కంప్లీట్ అవ్వడానికి. సో అందుకనే అదే రోజు అన్ని పనులు చేయాలంటే కుదరదు కాబట్టి నేను ముందు సోమవారమే దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకున్నాను, పటాలన్నీ తూడ్చేసాను, బొట్లన్నీ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఉన్న దేవుని పటాలకి మళ్ళీ ఒక్కొక్కసారి బొట్లు పెట్టేసుకొని సాయిబాబా ఫోటో మట్టుకు విగ్రహం ఉందండి నా దగ్గర, చిన్నది వెండిది. ఆ విగ్రహాన్ని మళ్ళీ శుభ్రం చేసుకొని గంధము కుంకుమ తిలకాలు పెట్టుకుంటానన్నమాట. సో పటాలన్నిటికీ మళ్ళీ బొట్లు పెట్టి పూలు పెట్టి డెకరేట్ చేశాను. ఇప్పుడు పూజా విధానంలోకి వెళ్ళినట్లయితే సో సాయిబాబా 9 గురువారాల వ్రతం చేయాలనుకున్న వాళ్ళు దేవుని షెల్ఫ్లు ఎన్నైతే సాయిబాబా విగ్రహాలు ఉంటాయో, ఫోటోలు ఉంటాయో ఆ ఫోటోలు అన్నీ కూడా తూడ్చి కుంకుమ గంధం తిలకం దిద్దాలన్నమాట. సో ఇప్పుడు ఒక పలకను సింహాసనంగా మార్చి దాని మీద ఒక పసుపు కలర్ క్లాత్ని పేర్చుకోవాలి. నేను ఇక్కడ జాకెట్ ముక్కని ఆ పటానికి సరిపడంత కత్తిరించుకొని సో దాని మీద పరిచి, పలక మీద పరిచి, లేదు క్లాత్ మీద పలక పెట్టినా పర్వాలేదు, పలక మీద క్లాత్ పెట్టినా పర్వాలేదు, కానీ ఎల్లో కలర్ క్లాత్ మీదనే సాయిబాబా ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పెట్టాలన్నమాట. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కొన్ని రూల్స్ ఉంటాయి, వాటిని బట్టి ఫాలో అయిపోవాలి. ఆ తర్వాత సాయిబాబా విగ్రహానికి లేదా పటానికి గంధము కుంకుమ తిలకం అన్నీ కూడా దిద్దాలన్నమాట. ఆ తర్వాత సాయిబాబా విగ్రహానికి పూలమాల కానీ పసుపు రంగు కలర్లో ఉన్న పూలు కానీ పెట్టాలి. సో నేను ఇక్కడ చామంతి పూలతోని స్వామివారిని డెకరేషన్ చేస్తున్నాను సాయిబాబాని. సో పసుపు రంగు పూలు అయితే పెడుతున్నాను.
ఆ తర్వాత స్వామివారికి పవిత్ర ఆహార రూపంలో, నైవేద్య రూపంలో చక్కెర కానీ, మిఠాయిలు కానీ, పండ్లు కానీ పెట్టొచ్చు అనమాట. మనకి ఏది తోచితే అది పెట్టొచ్చు. నేనైతే షిరిడీలో కూడా ఎక్కువగా ఇలా పేడా స్వీట్లు ఎక్కువగా ఇస్తారు అని చెప్పేసి పేడానే తెచ్చాను. ఈసారి ప్రతి వారం ఒక్కొక్క రకమైన స్వీట్ పెడదామని అనుకుంటున్నాను. ఫస్ట్ 2 వీక్స్ ఎలాగో నేను పేడానే పెట్టాను అనమాట. సో ఫస్ట్ వీక్ పేడానే పెట్టాను, ఇప్పుడు పేడానే, ఈ వీక్ కూడా పేడానే పెట్టానని చెప్పి ఇంకా నెక్స్ట్ వీక్ ఏదైనా ఫ్రూట్స్ లేదా ఇంకా వేరే స్వీట్ అయినా మార్చుదాం అనుకుంటున్నాను. అండ్ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటిదంటే, స్వామివారి పూజలో సాయిబాబా 9 గురువారాల వ్రతంలో 9 గురువారాల పూజ అంటే ఆ వ్రత కథ మొత్తం కూడా ఒక పుస్తకం రూపంలో ఉంటుంది. టోటల్గా ఒక 25 పేజీలు ఉంటుందండి. 25 పేజీలు చదువుకోవాలి. దీనికి సంబంధించిన పుస్తకం సంబంధించిన కథ ఎక్కడ దొరుకుతుంది మనకు అంటే మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో పుస్తకాలు దొరుకుతాయి. లేదా ఏ దేవస్థానంలో అంటే బుక్స్ స్టోర్స్ ఉంటాయి కదా దేవస్థానం సంబంధించినవి, అందులో అయినా దొరుకుతుంది. లేదు అనుకుంటే మనకు ఆన్లైన్ PDF Google search చేస్తే కూడా PDF దొరుకుతుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని చక్కగా ప్రింట్అవుట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేను 2018లో అనుకుంటా ఈ వ్రతకథ స్టార్ట్ చేశాను. సో మళ్ళీ పెళ్ళైనాక ఒక్కసారి చేశాను, సెకండ్ టైం స్టార్ట్ చేయడము. ఇంకా దేవునికి సంబంధించినంతా కూడా ఇంకా ఫటాఫట్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా దేవుని దగ్గర కొంచెం చక్కెర పెట్టాను, మిఠాయిలు, పేడా స్వీట్ పెట్టాను, అగరబత్తులు, ఊదులని కంపల్సరీగా పెట్టుకోవాలి. పూజ అంతా అయిపోయేంత వరకు కూడా ఆ ఊదు కానీ అగరబత్తులు కానీ వెలుగుతూనే ఉండాలన్నమాట. ఆ దీపారాధన వెలిగించుకొని ఈ అగరత్తులు, ఒత్తులు, ధూపము, దీపం అన్నీ కూడా ఉండాలి. సాంబ్రాణి అగరు దీపంల మధ్యనే సాయిబాబా వ్రతకథ అనేది చదువుకోవాలి. మరి వ్రతకథకి నియమాలు ఏంటివి అంటే, ఎవరైనా సరే, ఏ మతం వారైనా సరే, ఏ భాష వారైనా సరే, ఎవరైనా సరే, ఏ కులం వారైనా సరే, స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా వ్రతకథను చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఉదయం లేదా సాయంత్రం సమయంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఒక పలకను సింహాసనముగా మార్చి దానిపైన ఎల్లో కలర్ క్లాత్ని పెట్టి సాయిబాబా విగ్రహానికి గంధం, కుంకుమ తిలకాలు దిద్ది పసుపు రంగు పూలను కానీ లేదా పూలమాలను కానీ సాయిబాబా విగ్రహ పటానికి వేసి పవిత్ర ఆహార నైవేద్య రూపంలో చక్కెర లేదా మిఠాయిలు, పండ్లు ఏదైనా పెట్టేసి ఇంకా మనం పూజ అయితే ప్రారంభించవచ్చు అనమాట. నేను ఇక్కడ ముడుపు కూడా కట్టుకున్నాను అనమాట. ఫస్ట్ వీక్ మీకు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను. సో ముడుపు కూడా కట్టుకోవచ్చు. ఇంకా వ్రతకథ అయితే మొత్తం కూడా 25 పేజీలు ఉంటుంది. ఫస్ట్ 3 పేజీలు అయితే ఇంట్రొడక్షనే ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి కథ స్టార్ట్ అయింది, ఎవరు మనకు తెలుగులో అనువాదించింది ఎవరు అని చెప్పేసి అదంతా ఉంటుందన్నమాట. ఆ తర్వాత షిరిడీలో వేప చెట్టు కింద బాలుని దృశ్యం అని చెప్పేసి మనము సాయిబాబా పుస్తకాలు కానీ సాయిబాబా స్టోరీస్ సినిమాలు చూస్తే తెలుస్తుంది కదా, అదంతా ఒక 2 పేజీలు ఉంటుంది. అక్కడికి 5-6 పేజీలు అయిపోతుంది. ఆ తర్వాత సాయిబాబా కష్ట నివారణ స్తోత్రం ఉంటుంది. అలాగే సాయిబాబా పూజ చేసుకోవాల్సిన నియమాలు ఏంటివని ఉంటుంది. సాయిబాబా కష్ట నివారణ స్తోత్రం అంటే ఏంటిదంటే, శ్రీ ప్రథమం సాయినాథ్ నమః, ద్వితీయం ద్వారకామాయనే, తృతీయం తీర్థరాజ, చతుర్థ భక్తవాసల్లే, పంచమం పరమానంద, షష్ఠించ షిరిడివాసానే, సప్తం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథాయ, నవం నిరంతరం వరం, దశం దత్తావతారం, యాతాన్ దవనామాన్ త్రిసంధ్య పద నిత్యం సర్వకష్ట భయానో సాయినాథ్ గురుకృప అని చెప్పేసి సాయిబాబాని ఇలా ఇన్ని రకాలుగా మనము పూజిస్తామని చెప్పేసి సాయిబాబా కష్ట నివారణ స్తోత్రం అనేది ఉంటుంది. దాన్ని రోజు మనం 3 సార్లు చదువుకోవచ్చు పూజలు చేసుకుంటప్పుడు. Not only గురువారము, ప్రతిరోజు చదువుకోవచ్చు. ఇలా 11 పర్యాయములు ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే చదువుతారో వారి సర్వ కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి దాని యొక్క అర్థం అన్నమాట. సో అలా చదువుకోవాలి. ఆ తర్వాత సాయిబాబా వ్రతకథ చదువుకోవడానికి, సాయిబాబా వ్రతం స్టార్ట్ చేయడానికి నియమాలు ఏంటివి, సో పద్ధతులు ఏంటివి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటివి అని నేను చెప్పాను కదా, ఎలా పూజ స్టార్ట్ చేయాలో అవన్నీ ఉంటుంది. మరి ఉద్యాపన నియమాలు ఏంటివి అని చెప్పేసి కూడా ఉంటుంది. తర్వాత ఉద్యాపన నియమాలు అంటే ఏంటిదంటే 9 గురువారాలు పూజ కంప్లీట్ అయిపోయినాక 9వ గురువారం నాడు మనం ఏదైతే సాయిబాబా వ్రతకథ పుస్తకం చదువుకుంటున్నామో ఆ పుస్తకాలను 5గురు పేదలకు ఇవ్వాలన్నమాట. అలాగే 5 మంది పేదలకు లేదా 11 మంది పేదలకు మీ తాహత మించి మీ తాహత తగ్గట్టుగా అన్నదానం ఏదైనా చేయాలన్నమాట. 9వ గురువారం రోజు 5 మంది పుస్తకాలు ఇస్తాం కదండి, ఆ పుస్తకాలని సాయిబాబా దగ్గర పెట్టి పూజ చేసుకొని 5 మందికి లేదా 11 మందికి మీకు ఎంత తహత ఉంటే అంతమందికి ఇచ్చేసి 5 మందికి లేదా 11 మందికి మీకు ఎంత తోచితే అంత అన్నదానం చేస్తే సాయిబాబా పూజలు మెయిన్గా అన్నదానమే ఇంపార్టెంట్ అనమాట. అలాగే సాయిబాబా నాకు మీరు ఆకలి కడుపుతో నుండి పూజ చేయకండి, నాకు ఆ పూజ చేసి చెల్లదనే అంటారు. కాబట్టి మీరు ఏదైనా టీ కానీ, కాఫీ కానీ, ఫలములు కానీ, జ్యూసులు కానీ ఏదైనా తీసుకొని పూజ స్టార్ట్ చేయొచ్చు అనమాట. మీ ఓపిక తగ్గట్టుగా ఉదయం లేదా సాయంత్రం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఒకటే పూట మళ్ళీ ఎలా చేయాలి పూజ, అంత ఉపవాసం ఎలా ఉండాలి అంటే, ఈ పూజ ప్రారంభించిన వారు మధ్యాహ్నం లేదా రాత్రి ఏదైనా ఒక్క పూటనే భోజనం చేయాలి. మధ్యాహ్నము పూజ అయిపోయినాక లంచ్ చేసేసారనుకోండి, ఆ రోజంతా ఎలాగ ఉపవాసం ఉంటారు కాబట్టి మళ్ళీ సాయంత్రం పూట ఏదైనా పండ్లు కానీ, స్వీట్ కానీ, ఫ్రూట్స్, పాలు కానీ తీసుకోవచ్చు. సో అలా ఉంటుంది. ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఇన్ని పేజీలు 10 పేజీల దాకా ఇలా స్టోరీస్ ఉంటాయి. ఇదంతా ఉంటుందన్నమాట, నియమాలన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఏముంటుందంటే సాయిబాబా ఇలా పూజ చేసుకున్న వాళ్ళ యొక్క ఏమేమి వాళ్ళకి మహత్యాలైనాయి, ఏమేమి వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఏమేమి జరిగాయి అని చెప్పేసి కొంతమంది స్టోరీస్ ఉంటాయన్నమాట. సో నేను లాస్ట్ వీక్ ఒక ఇద్దరు స్టోరీస్ చెప్పాను. సో ఈ వీక్ కూడా ఒక ఇద్దరు స్టోరీస్ చెప్తాను. సో ఒక ప్రీతి అనే ఒక అమ్మాయి తన చెవులో ఏదో గడ్డ అయ్యిందని చెప్పేసి ఈ హాస్పిటల్కి వెళితే దానికి ఒక పేరు చెప్పి, ఆ రోగానికి ఒక పేరు చెప్పి బయాప్సీ కూడా తీయమని చెప్తారు. కానీ ఆమె ఏం చేస్తుంది, కానీ నాకు సాయిబాబా మీద ప్రగాఢ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, నేను సాయిబాబాని నమ్ముకున్నాను, 9 గురువార వ్రతం ఆచరిస్తుంది. ఆ గడ్డ భయం అవుతుంది, ఆమె కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత రేఖ అనే ఒక దంపతులు ఇద్దరికి పిల్లలు లేకుండా ఉండడంతో 18 సంవత్సరాలు పిల్లలు లేకుండా ఉంటారు. కానీ ఈ సాయిబాబా 9 గురువార వ్రతం చేసుకోగానే వాళ్ళకి కాన్పయ్యి ఒక పండంటి పాప పుడుతుంది. ఇలా కొన్ని కథలు ఉంటాయి. ఆ తర్వాత ఇంకొకరు ఒక అతను కళాకారుడు అతను ఉంటాడు. అతను తన రంగంలో అసలు తనకు అవకాశాలు వస్తలేవని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇలా తన బంధువులు ఒకరు ఇలా 9 గురువార వ్రతం చేయమని చెప్పగానే ఆచరించగానే తన తన రంగంలో మంచి పాత్రలు వచ్చి మంచిగా సినీ రంగంలో మంచిగా ప్రవేశిస్తాడు. అలా కొన్ని స్టోరీస్ ఉంటాయి అన్నమాట. మిగతా స్టోరీస్ అన్నీ కూడా మనం నెక్స్ట్ వీక్ డిస్కస్ చేద్దాము. సో ఇలా కొన్ని స్టోరీస్ ఉంటాయి. ఆ తర్వాత సాయికి అలాగే దత్తాత్రేయ స్వామికి సంబంధించిన శ్లోకాలు అలాగే ఉంటాయన్నమాట. ఆ తర్వాత సాయిబాబా చాలీసా ఉంటుందన్నమాట. తర్వాత సాయిబాబా హారతి ఉంటుంది. ఇంక అవన్నీ హారతి అవన్నీ చేసుకొని సాయిబాబా ఒకటి పద్యం ఉంటుంది, శ్లోకాలు ఉంటాయి, పోయమ్స్ ఉంటాయి, అవన్నీ చదువుకోవాలి. అంతేనండి. సాయిబాబా 9 గురువార వ్రతంలో మొత్తం కంప్లీట్ చేయాల్సింది 25 పేజీలు ఉంటుంది. ఆ 25 పేజీలు కంప్లీట్ చేసుకోవాలి. కొబ్బరికాయ కంపల్సరీగా కొట్టాలా అని అంటే కొబ్బరికాయ కంపల్సరీ కొట్టాలని ఎక్కడ ఏం రూల్ ఏం లేదండి. సో మనం మన ఇష్టం కొద్దీ మనం చేసుకోవచ్చు, ఇంకా లేకపోతే లేదనమాట. తర్వాత గుడికి కూడా మీకు దగ్గరలో ఉంటే గుడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకోవచ్చు. తప్పకుండా వెళ్ళాలని రూల్ ఏం లేదు. మీకు గుడి దగ్గరలో ఉంటే సాయిబాబా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో రెండో వారం పూజ అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా. సో మళ్ళీ నెక్స్ట్ వారం ఎలా చేసుకున్నది నెక్స్ట్ వీక్లో పోస్ట్ చేస్తాను. మనకు పడని వారము లేదంటే వెళ్ళనే చేయలేకపోతున్నాం ఆ వారం అనుకుంటే ఆ వారం వదిలేసి ఆ తర్వాత వారం నుంచి కంటిన్యూ చేయవచ్చు. సో ఇదండి సాయిబాబా 9 గురువార వ్రతంలో భాగంగా రెండో వారం పూజ ఇలా చేసుకున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లారిఫై చేస్తాను. సో ఈ డివోషనల్ బ్లాగ్ సాయిబాబా 9 గురువార వ్రతం బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రెండో వారం పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే, ఓం సాయిరామ్.